Rajanna Sircilla జిల్లా రుద్రంగి మండలం దేగవ తాండా ఉమ్మడి మానాల పరిధిలో బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు చెందిన కుసునోతు బీరయ్య, గుగులోతు బాలు, బీకే రాజు, లక్కా తిరుపతి, భీమా గజన్ లాల్, ప్రభాస్, పవన్, తిరుపతి, విజయలతో పాటు సుమారు 30 మంది మంగళవారం రాష్ట్ర ప్రభుత్వమే పాది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి రాష్ట్ర ప్రభుత్వమే పాది శ్రీనివాస్ కండువ కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చూసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందన్నారు. ఉమ్మడి మానాల పరిధిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు.